Hello friends, welcome back to my channel Health and Beauty Tips by Saranya. ఈరోజు వీడియోలో జుట్టు పెరుగుదలకు ఆయుర్వేద చిట్కాలను తెలుసుకుందాం. ఈ ఆయుర్వేద మూలికలతోనూ జుట్టును పదిలంగా ఉంచుకోవచ్చు. అవేంటో తెలుసుకుందాం. పొడవాటి ఒత్తైన జుట్టు కావాలనేది ప్రతి స్త్రీ కోరిక. దీనికోసం జుట్టుకు చాలా పోషణ అవసరం. జుట్టు సంరక్షణలో భాగంగా స్కాల్ప్ పోషణకు విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్న మూలికలు అవసరం. వీటిని క్రమం తప్పకుండా వాడటం వల్ల అనేక జుట్టు సమస్యలు దూరం అవుతాయి. అవేంటో తెలుసుకుందాం. మందారం, ఉసిరి, గోరింటాకు, భృంగరాజ్ ఇవన్నీ జుట్టు పెరుగుదలకు, వెంట్రుకలు దృఢంగా మారేందుకు సహకరిస్తాయి. అలాగే హెయిర్ ఫోలికల్స్ను ప్రేరేపిస్తాయి. వేగంగా జుట్టు పెరిగేలా సహకరిస్తాయి. వీటిని ఎలా వాడాలో ఈ వీడియోలో చూసేద్దాం. గోరింటాకు చేతికి ఎర్రగా అందాన్నిస్తుంది. దీనితో అందమే కాదు, ఆరోగ్యం కూడా అందుతుంది. గోరింటాకు ముద్దను తలకు పట్టించుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. గోరింటాకు నూనెను తలకు మసాజ్ చేయడం వల్ల కూడా జుట్టు అందంగా పెరుగుతుంది. ఉసిరి, దీనితో జుట్టు అందానికి డోకా లేదు. ఆరోగ్యపరంగా ఉసిరి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా జుట్టు అందాన్ని, పెరుగుదలను పెంచేందుకు ముందుంటుంది. ఈ ఉసిరిని స్కాల్ప్ మసాజ్లా వాడిన, పేస్ట్ రూపంలో తలకు పట్టించిన మంచి ఫలితం ఉంటుంది. ఆమ్లాను టీ రూపంలో తీసుకున్నా కూడా మంచి ప్రయోజనం ఉంటుంది. ఉసిరి నూనె కూడా జుట్టుకు మంచి బలాన్ని ఇస్తుంది. భృంగరాజ్, దీనినే కేశరాజా అని పిలుస్తారు. భృంగరాజ్ జుట్టు పెరుగుదలను పెంచుతుంది. జుట్టు రాలడాన్ని నివారిస్తుంది. ఇందులో అవసరమైన కొవ్వు ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్యకరమైన జుట్టు కుదుళ్లను, తలలో రక్త ప్రసరణను పెంచుతుంది. మసాజ్లు, హెయిర్ మాస్క్ కోసం భృంగరాజు ఆయిల్ని ఉపయోగించవచ్చు. లేదా రెగ్యులర్ హెయిర్ ఆయిల్లో కూడా దీన్ని కలిపి వాడుకోవచ్చు. మెంతులు, మెంతి గింజలు ప్రోటీన్, ఐరన్, నికోటిన్ యాసిడ్ నిధి. ఇవన్నీ ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు దోహదం చేస్తాయి. మెంతి గింజలను రాత్రంతా నానబెట్టి వాటిని పేస్ట్లా మెత్తగా చేసి పోషణ, స్కాల్ప్ స్టిమ్యులేషన్ కోసం తలకు అప్లై చేయాలి. మెంతులు బలమైన వాసనను కలిగి ఉంటాయి. అలా స్మెల్ వచ్చినప్పుడు అందులో లెమన్ని కానీ పెరుగును కానీ యాడ్ చేసి రెండింటిని మిక్స్ చేసి తలకు పట్టించిన మంచి ప్రయోజనం ఉంటుంది. రోజ్మెరీ, ఈ సువాసన గల మూలికలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉన్నాయి. ఇది స్కాల్ప్ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. స్కాల్ప్ మసాజ్ల కోసం రోజ్మెరీ ఆయిల్ సహకరిస్తుంది. రోజ్మెరీ టీని రోజ్మెరీ టీని చేసి తలస్నానం తర్వాత జుట్టును ఈ టీతో కడిగినా కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇది జుట్టుకు మంచి కండిషనర్గా పనిచేస్తుంది. మందార. ఈ పువ్వులో విటమిన్ సి, అమైనో ఆమ్లాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది, జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. హెయిర్ మాస్క్ కోసం పెరుగుతో కలిపిన మందార పొడిని ఉపయోగించవచ్చు. అలాగే హెయిర్ రిన్స్గా మందార టీని కూడా తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ ఐదు రకాల మూలికలు మన చుట్టూ మన ఇంటి ఆవరణలోనే దొరుకుతాయి. కాబట్టి రెగ్యులర్గా వీటిని ఉపయోగించడం వల్ల జుట్టుని ఆరోగ్యంగా బలంగా పెంచుకోవచ్చు. జుట్టు కూడా చాలా మంచిగా పెరుగుతుంది, షైనీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇలాంటి మంచి మంచి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.